ప్రత్యేకంగా ఈరోజు రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ
ర్యాలీ ఉందా? లేదు కదా.
2047 అని చెప్పి రెండు ముద్దు పేర్లు పెట్టి దేశాన్ని రాష్ట్రాన్ని మొత్తం పెట్టుబడిదారు చేతుల్లో పెట్టేటువంటి ప్రణాళిక ఈరోజు పెట్టడం జరిగింది. ఆ ప్రణాళిక అమలు జరిగితే రాజ్యాంగం నిర్వీర్యం అయిపోతుంది. అందులో భాగంగానే సంపద సృష్టికర్తలైనటువంటి రైతులు, కార్మికులు కట్టు బానిసలుగా మారిపోయే ప్రమాదంలో ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు, సంపద సృష్టించాను అనేసి. సంపద మీరు సృష్టించలేదు. రైతులు, కార్మికులు 24 గంటలు కష్టపడి ఆరుగాలం కష్టపడితే వచ్చినటువంటి సంపదను కార్పొరేట్ల చేతిలో పెట్టి కార్పొరేట్లు సృష్టిస్తారు తప్ప మీరు సంపద సృష్టించలేదని చెప్పేసి ఈ రోజు ధర్నా ఉద్దేశించి మేము చెప్పదలుచుకున్నాం. ముఖ్యంగా 2000 విజన్ 2020 అన్నారు. విజన్ 2020లో మీరు సాధించింది ఏంటి? 10% ఉన్నటువంటి కార్పొరేట్లను 15% పెంచారు తప్ప పేదరికం తగ్గించలేదు, నిరుద్యోగం తగ్గించలేదు, రైతుల ఆత్మహత్యలను నిరోధించలేదు. ఈ రకంగా మీరు సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేయలేదు, ఉన్నత విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసేటువంటి పని మీరు చేసినారు తప్ప మీరు సంపద సృష్టించలేదు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేదని ప్రభుత్వ గణాంకాలే చెప్తా ఉన్నాయని చెప్పేసి కూడా ఈరోజు మేము చెప్పదలుచుకున్నాం. ఇదే సందర్భంలో ప్రభుత్వ రంగ సంస్థలు దాదాపు 150 దాకా ఉంటే తిరిగి వాటిని అమ్మేసేటువంటి పని చేస్తున్నారు.
ఫోటోగ్రాఫర్ మంచిగానే పెట్టుకోవాలి.
అందులో భాగంగానే విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ తెచ్చారు, కడప ఉక్కు పరిశ్రమలు అడుగే వేయలేదు. ప్రభుత్వ రంగ సంస్థలు నిర్వీర్యం చేస్తూ రైతుల యొక్క భూముల్లో తన భూముల్లో తనే కూలీలుగా చేసేటువంటి కార్పొరేటీకరణ వ్యవసాయం తీసుకొచ్చి నల్ల చట్టాలు తీసుకొచ్చిన వాటిని మీరు ఒత్తాస పలికారు తప్ప దాన్ని రద్దు చేసే దిశగా మీరు అడుగులు వేయలేదు, అసెంబ్లీలో తీర్మానం చేయలేదు. ఈ ఏ రకంగా మీరు సంపద సృష్టికర్తలు అవుతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తీసుకొస్తా ఉన్నాం. అదే విధంగా భారత స్వాతంత్రం ముందు తర్వాత ఈ యొక్క వామపక్ష నేతలైతేనేమి, ప్రజా సంఘాల నాయకులైతేనేమి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాలను నేడు 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి మొత్తం రద్దు చేసి కార్మిక యొక్క సంక్షేమాన్ని నిర్వీర్యం చేస్తూ కట్టుబాటులుగా చేస్తా ఉంటే మీరు వాటిని సమర్థిస్తారా?
ఒరే ఎన్నికి స్వామి.
ఏ రకంగా మీరు పెద్ద కార్మికుడు అవుతానని చెప్పారు, కార్మిక రంగంలో నేనే పెద్దనవుతా అంటారు అని నేను చెప్పదలుచుకున్నా. కనీస వేతనం లేదు, ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, ఉన్న డిస్పెన్సరీ హాస్పిటల్ కూడా మూసేస్తా ఉంటే ప్రతిపక్ష నేతగా మీరు ఎందుకు నోరు మెదపలేదని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నా. ఇదే సందర్భంలో ఆప్కా సిస్టంలో ఉన్నటువంటి కార్మికులు ప్రతి నెల 5వ తేదీ జీతాలు ఇవ్వాలని చెప్పేసి నిబంధన ఉంది. ఈ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఆప్కా సిస్టమ్ తీసేసి మళ్ళీ సొసైటీ పేరుతో పెట్టి ఏ ఒక్క రాజకీయ నాయకుడి చేతిలో పెట్టి కార్మికుల జీవితాలను పణంగా పెట్టిన పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్న వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగులు చూడాలని చెప్పి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పు చెప్తే దాన్ని కూడా తుంగలో తొక్కే పని చేస్తా ఉన్నారు. కాబట్టి విజన్ 2047 మీరు చెప్పేటటువంటి పద్ధతి ఏదైతే ఉందో, విధానం ఉందో, అది కేవలం కార్పొరేట్లకు ఉపయోగపడుతుంది తప్ప కార్మికుల, ఉద్యోగులకు, రైతులకు ఏమాత్రం ఉపయోగపడదని చెప్పేసి మేము చెప్తా అనుకున్నాం. పూర్ణ స్వాతంత్ర దినోత్సవం అని చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ రైతు సంపద సృష్టిగత రైతులకు, కార్మికులకు, మహిళా ఉద్యోగులకు ఎవరికి కాదు, కేవలం కొద్ది మంది కార్పొరేట్లకు వచ్చింది, మాకు రాలేదనే ఉద్దేశంతోనే ఈరోజు మేము నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం. కాబట్టి ఉద్దేశపూర్వకంగానే ఈ వికసిత భారత్ పేరు లేదా 2047 విజన్ పేరుతో పెట్టి ఈ యొక్క రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసి మనువాదాన్ని తీసుకొచ్చే పని చేస్తా ఉన్నారు. దానికి అనేక ఆధారాలు ఉన్నాయి. భవిష్యత్తులో కూడా రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి, లేబర్ చట్టాలను కాపాడుకోవడానికి, లేదా ఈ యొక్క రైతుల యొక్క వ్యవసాయ భూములు కాపాడుకోవడానికి కూడా మేము పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. ఇక్కడే ఉన్నటువంటి కలెక్టరేట్.